వెల్కమ్ టు వీవీబీ నైన్ న్యూస్ ఛానల్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ న్యాయవాది బెజవాడ భిక్షమయ్యపై పై పెట్టిన కేసు విత్డ్రా అయ్యేంతవరకు ఉద్యమించాలి అని ప్రముఖ సీనియర్ న్యాయవాది జూనబోయిన శ్రీనివాసరావు పిలుపునిచ్చారు నందిగామ బార్ అసోసియేషన్ ప్రతినిధులతో మాట్లాడుతూ తప్పుడు కేసులను బనాయిస్తూ అకృత్యాలను ఆగడాలను ప్రశ్నించినందుకు ఐదు రోజుల నుంచి ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి పది గంటల వరకు అక్రమ నిర్బంధం చేస్తూ రాజకీయ ప్రోద్బలంతో ఆ గౌరవంగా ప్రవర్తిస్తున్న వత్సవాయి ఎస్ఐ కేసు విత్డ్రా చేసేంత వరకు పోరాడుదాం అని జూనే బోయిన శ్రీనివాసరావు పిలుపునిచ్చారు అందుకు న్యాయవాదులందరూ మద్దతునిచ్చారు నందిగామ బార్ అసోసియేషన్ ఎదుట ఈరోజు మరి జగపేట న్యాయవాది పెదవాడ విష్మయ్య గారిపై పెట్టినటువంటి అక్రమ కేసు గురించి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నందిగామ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి మరి సీనియర్ న్యాయవాదులకు న్యాయవాది నేత జూనియర్ న్యాయవాద మిత్రులందరూ కూడా జగ్గపేట బార్ అసోసియేషన్ తరఫు నుండి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఉన్నాను ముఖ్యంగా ఇక్కడ పెద్దవాడ భిక్షమయ్య అన్నటువంటి దాదాపు పది సంవత్సరాలు సీనియర్ న్యాయవాదిపై వత్తవాయి పోలీస్ స్టేషన్లో మరి భిక్షమయ్య గారి సొంత బంధువులు వాళ్ళ యొక్క మేనమామ మేనత్తాకి సంబంధించినటువంటి వాళ్లపై తప్పుడు కేసు నమోదు చేసినటువంటి అవతల వ్యక్తి యొక్క అకృత్యాలని ఆగడాలని ఖండించడానికి ఇతను మరి ప్రశ్నించినందుకు ఒక్కసారి వీళ్ళు పెట్టినటువంటి కేసులో కౌంటర్ కేసుగా నమోదు చేశారు వాళ్ళ బావగారు ఇచ్చినటువంటి కేసును కూడా వర్తమ ఎస్ఐ గారు ఉద్దేశపూర్వకంగా ఆ పేపర్ను దించి వేసి మళ్ళీ త్రీ ఫిఫ్టీ ఫోర్ బి పరంగా అంటే కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ పరంగా సెవెంటీ సిక్స్ బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం అంటే సెషన్స్ కేసు వచ్చేటట్టుగా కేసు నమోదు చేసి దాదాపు ఐదు రోజుల నుంచి మా పొతురుపూట తొమ్మిది గంటల నుంచి రాత్రిపూట పన్నెండు గంటల వరకు తో సహా అంటే కుటుంబ సభ్యులు మొత్తం ఐదుగురు నలుగురు మేము పెట్టారు పదకొండింటి వరకు కూడా ఇల్లీగల్ డింటెలిషన్ అంటే అక్రమ నిర్బంధం చేస్తూ ఇబ్బంది పెడుతూ ఏ మాత్రం కూడా న్యాయవాది కొత్త ఎస్ఐ గారిని సారి ఈ పరిస్థితిని అవగాహన చేసుకోండి ఈ పరిస్థితుల్లో మా మీద తప్పుడు కేసు పెట్టారు దీంతో రాజకీయ ప్రోద్బలం ఉంది అనేటటువంటి విషయాన్ని నిర్ణయించడానికి ప్రయత్నం చేసినప్పటికి కూడా ఏమాత్రం కూడా అతని యొక్క గొంతుని నొక్కి ఏ వాయిస్సుని వినిపించకుండా అకారణంగా అగౌరవంగా ప్రవర్తిస్తూ ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి స్వతహాగా మరి వత్సవాయి పోలీస్ స్టేషన్లో జరుగుతున్న విషయం ఏంటంటే మాత్రం కూడా బాధ్యతలు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు చెప్పుకోవడానికి అవకాశం లేని పరిస్థితి ఉంది ఈ విషయాన్ని ఖండిస్తూ బారో స్టేషన్ ఈ రోజు ధర్నా కార్యక్రమం పిలిపించారు మాకు తోడుగా మాకు మద్దతుగా మీరందరూ కూడా ఈ రోజు కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ యొక్క కేసుని అడ్వకేట్ పై విత్డ్రాల్ చేసుకునేంత వరకు కూడా మీ సహాయ సహకారాలు ఉండాలని చెప్పి అభ్యర్థిస్తా ఉన్నాను ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను